Hi friends, welcome to my channel. Home minister plan ప్రకారం త్రిపాఠి కమలాకర్ దగ్గరికి వెళ్ళి, కమలాకర్ ఈరోజు జేడీకేడీలు నిన్ను ఎన్కౌంటర్ చెయ్యాలి అని మాట్లాడుకుంటుండగా విన్నాను అని కమలాకర్ని భయపెడుతూ ఉండగా, సార్ ప్లీజ్ మీరే నన్ను కాపాడాలి అని కమలాకర్ త్రిపాఠిని వేడుకుంటూ ఉంటాడు. అప్పుడు సరే అలాగే నేను నిన్ను వదిలిపెడతాను, నువ్వు ఇక నుండి పారిపో అని అనగానే అలాగే అని కమలాకర్ అంటాడు. దాంతో లాక్ ఓపెన్ చేసి త్రిపాఠి కమలాకర్ని పారిపోమ్మనడంతో కమలాకర్ పారిపోతూ ఉంటాడు. తన ప్లాన్ ప్రకారం వెనకాల నుండి త్రిపాఠి కమలాకర్ని పట్టుకొని కమలాకర్ తలకి ఒక బ్లాక్ కలర్ క్లాత్ని కప్పేస్తాడు. దానికి గుర్తుగా అక్కడ టీ గ్లాస్ పడిపోతుంది. ఒక ఎన్కౌంటర్ ఏరియాకి కమలాకర్ని తీసుకెళ్తాడు త్రిపాఠి. ఇక త్రిపాఠి అక్కడి నుండి హోమ్ మినిస్టర్కి వీడియో కాల్ చేసి కమలాకర్ని చూపిస్తూ ఉంటాడు. ఇంకా లేట్ ఎందుకు చేస్తున్నావు, ఎన్కౌంటర్ చేసేయ్ అని హోమ్ మినిస్టర్ ఆర్డర్స్ పాస్ చేస్తాడు. ఇక మరోవైపు కిరణ్ జేడీకి కాల్ చేసి కమలాకర్ గారు కనిపించట్లేదు అని చెప్పగానే జేడీ what అని షాక్ అవుతూ ఉంటుంది. హోమ్ మినిస్టర్స్ ఆర్డర్ ప్రకారం త్రిపాఠి కమలాకర్ని గుండెలకి కాస్త పైభాగంలో కాల్చిస్తాడు. ఇక ఆ న్యూస్ కౌశికి ఫోన్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. హలో అని కౌశికి అంటూ ఉండగా ఎదుటి వాళ్ళు చెప్పిన న్యూస్తో కుప్పకూలిపోతుంది కౌశికి. ఏంటమ్మా కౌశికి అని సుధాకర్ అడుగుతుండగా, బాబాయ్ బాబాయ్ ఆ జేడీకేడి మన కమలాకర్ బాబాయ్ని ఎన్కౌంటర్ చేశారంట బాబాయ్ అనగానే కాచీ బూచి కూడా కుప్పకూలిపోతారు. ఇక ఇదే అదనుగా హోమ్ మినిస్టర్ స్టేషన్కి చేరతాడు. ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు, దీంతో ఈ జేడీకేడీలని సస్పెండ్ చేయడం ఆపడం ఎవరి వల్ల కాదు అని అనుకుంటూ ఉంటాడు హోమ్ మినిస్టర్. ఇక ఈ కేసుని జేడీ ఎలా సాల్వ్ చేయగలదో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.